maha shivaratri యొక్క విశిష్టత. మహాశివుడిని ఆదిదేవుడు అని పిలుస్తారు. హిందువులు అత్యంత పవిత్రమైన పండుగలలో maha shivaratri ఒకటి. ప్రతి నెల కృష్ణ చతుర్దశి రోజున shivaratri వస్తుంది. దీనిని మాస shivaratri అంటారు. ఆ రోజున ఈశ్వరుని ఆలయాల్లో విశేష పూజలు చేస్తూ ఉంటారు. అందులో మాఘ బహుళ చతుర్దశి నాడు వచ్చే shivaratri ని మాత్రం maha shivaratri పర్వదినంగా పేర్కొని ఎంతో విశిష్టమైన పూజలు నిర్వహిస్తారు. ఈ రోజున భక్తులు బోలాశంకరుణ్ణి లింగోద్భవ రూపాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి ఉపవాస దీక్షను తీసుకొని జాగరణ చేస్తారు. అసలు ఈ shivaratri ని మహాశివరాత్రిగా జరుపుకోవడానికి గల కారణం, ఇందుకు మూలాలను తెలుసుకోవాలంటే శివపురాణంలోని shivaratri గాథను చెప్పాలి. అయితే ఈ కథ బ్రహ్మ విష్ణువుల మధ్య యుద్ధం నుండి మొదలవుతుంది. ఒకనాడు బ్రహ్మ విష్ణువు నివసించే వైకుంఠానికి వెళ్తాడు. అక్కడ బ్రహ్మ రాకను గమనించినా కూడా నిద్రపోతున్న విష్ణువుని బ్రహ్మ ఈ విధంగా అంటాడు: ఈ లోకానికి గురువు అయిన నన్ను నా రాకను పట్టించుకోకుండా నిద్రించడానికి నీకు ఎంత ధైర్యం, పైకిలే అనగా విష్ణువు ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. నా నాభికమలం నుండి వచ్చిన వాడివి నువ్వు, నాకు చెప్పడం ఏమిటి అనటంతో మాట మాట పెరిగి పెద్ద గొడవ జరిగింది. చివరకు ఇది ఒకరిపైన ఇంకొకరు బాణాలను సంధించుకునే వరకు వెళ్తుంది. విష్ణువు మహేశ్వరాస్త్రాన్ని, బ్రహ్మ పాశుపతాస్త్రాన్ని ప్రయోగించగా వీరిరువురి యుద్ధం వల్ల వచ్చే ప్రళయాన్ని గ్రహించిన దేవతలు బోలాశంకరుణ్ణి ప్రార్థించగా పరమేశ్వరుడు తమ భూతగణాలు యుద్ధగణాలతో వచ్చి ఒక పొడవాటి అగ్నిస్తంభంగా బ్రహ్మ విష్ణువుల మధ్య నిలిచి వారు ప్రయోగించిన మహేశ్వర పాశుపతాస్త్రాలు తనలో ఐక్యం చేసుకుంటాడు. ఈ వింతకు బ్రహ్మ విష్ణువులు కంగుతిని ఐస్తంభానికి ఉన్న ఆది అంతాలను చూడాలని నిర్ణయించుకుని బ్రహ్మ ఆది భాగానికి, విష్ణువు అంత భాగానికి తమ తమ వాహనాలపై బయలుదేరుతారు. ఇద్దరు ఎంత దూరం వెళ్ళినా దాని యొక్క ఆది అంతాలు కనబడవు. ఈ విధంగా వారు ఐదు వేల సంవత్సరాలు ప్రయాణం చేస్తారు. మహావిష్ణువుకు ఎంత దూరం ప్రయాణించినా పూర్తి కాకపోవటంతో తిరిగి మొదటి పె మొదలుపెట్టిన చోటుకే వచ్చేస్తారు. అయితే బ్రహ్మకు తన ప్రయాణంలో ఒక కామధేనువు, ఒక మొగలి పువ్వు పరిచయం అవుతాయి. బ్రహ్మ వారిద్దరితో స్నేహం చేసి ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంటాడు. అది ఏంటంటే, మహావిష్ణువుతో బ్రహ్మ అగ్నిస్తంభం యొక్క ఆది భాగాన్ని చూశాను అని సాక్ష్యంగా మేము ఉన్నామని అబద్ధం చెప్పిస్తాడు. అప్పుడు మహావిష్ణువుకు బ్రహ్మదేవుని గొప్ప వాడని ఒప్పుకొని షోడోపచార పూజలు నిర్వహించి ఆయనకు భక్తితో కొలుస్తుండగా ఈ విషయాన్ని గ్రహించిన మహేశ్వరుడు వారి దగ్గరకు వచ్చి బ్రహ్మ నిజంగానే స్తంభం యొక్క మొదటి భాగాన్ని చూశాడా అని అడగగా కామధేనువు చూశాను అని ముఖభాగంతో అంగీకరిస్తూ చూడలేదని తోకతో చెబుతుంది. మొగలి పువ్వు మాత్రం చూ చూశాను అని చెబుతుంది. వారు చెప్పే అబద్ధాన్ని, విష్ణువుకు జరిగిన మోసాన్ని అర్థం చేసుకున్న శివుడు వారికి ఈ విధంగా శాపాన్ని ఇస్తాడు. మొగలి పువ్వుని ఎటువంటి పూజకు పనికిరాదని, కామధేనువు మొదటి భాగం అబద్ధం కారణంగా ఆ భాగం దేనికి పనికిరాదు. నిజాన్ని ఒప్పుకున్న వెనుక భాగం మాత్రం ఎంతో విలువైనదిగా ఉంటుంది. దీన్ని బట్టే మనం ఎంతో పవిత్రంగా చూసే గోమూత్రం, ఆవు పాలు, ఆవు పేడ ఎన్నో విధాలుగా వాడుకోవడం జరుగుతుంది. ఇక బ్రహ్మకు ఈ భూమండలంలో ఎక్కడ పూజలు అందుకోడు. మోసాన్ని గ్రహించక విష్ణువు బ్రహ్మకు చేసిన సేవలను గాను శ్రీ మహావిష్ణువు తనకు సమానంగా పూజలు అందుకుంటాడు, అనేక క్షేత్రాల్లో వెలుగొందుతారు అనే వరాన్ని ఇస్తాడు. ఇదంతా విని తమ తమ తప్పులు తెలుసుకున్న బ్రహ్మ మొగిలి పువ్వు, కామధేనువు మహాశివుడిని వేడుకుంటాయి. శాప విమోచనాన్ని ఇమ్మని ప్రార్థిస్తాయి. అప్పుడు తప్పు తెలుసుకున్న వారికి శివుడు ఈ విధంగా అంటాడు: మొగిలి పువ్వు కేవలం నా పూజకు మాత్రమే ఉపయోగపడుతుంది. బ్రహ్మదేవుడు యజ్ఞాలప్పుడు మాత్రమే గురుస్థానంలో పూజింపబడతాడు. ఇదంతా జరిగిన రోజే shivaratri. ఇలా అగ్నిలింగ అగ్నిలింగంగా వెలసిన క్షేత్రమే అరుణాచల క్షేత్రం. ఇది maha shivaratri కథ.